వాస్తవానికి ఇది చాలా చిన్న విషయం, కానీ ఎందుకు జనాలు ఆశ్చర్యంగా చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేస్తే, రోజా ట్వీట్ చేస్తే?
వాస్తవంగా దాదాపుగా అందరికందరు కూడా పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు వయసు ఎంతో కూడా చాలా మందికి తెలియదు.
అవును,
ఆ పిల్లవాడి మొహం ఎలా ఉంటుందో కూడా నేను ఎప్పుడు చూడలే. స్కూల్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, ఆ స్కూల్లో పిల్లలు గాయపడ్డారు, అక్కడ పొగ పీల్చి అనారోగ్యం పాలయ్యారు అన్న వార్త వింటేనే ఒక తండ్రులుగా మనకి కొంత ఆందోళన ఉంటుంది.
ఆందోళన ఉంటుంది.
ఎందుకంటే ఎవరి పిల్లలైనా సరే అటువంటిది మనకి ప్రత్యక్షంగా పరిచయం లేకపోయినా రాష్ట్రాన్ని పరిపాలించే పాలకుడి కొడుకు ఆ ప్రమాదంలో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అన్నప్పుడు వ్యక్తిగతంగా మనకు పరిచయం లేకపోయినా కూడా రాష్ట్ర పాలకుడు అంటే మనందరికీ సంబంధించిన కుటుంబ సభ్యుడిగానే మనం భావించవచ్చు. అయితే ఇక్కడ మీరు చెప్పినట్టుగానే ఇంతమంది స్పందించారు కదా, ఒక జగన్మోహన్ రెడ్డి ఒక రోజానో స్పందిస్తే దాన్ని ఎందుకు ప్రత్యేకంగా చూడాలి అని చెప్పని రకరకాల భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతాయి. మనకి కొంతమంది ఉంటారు, అంటే కొన్ని ఎక్సెప్షనల్ కేసెస్ ఉంటాయి, ఎప్పుడూ పాజిటివ్గా స్పందించని, ఎప్పుడూ వంకర టింకర పెడద్దాలతో మాట్లాడే వ్యక్తులు కొంతమంది ఉంటారు. శుభం పలకరా మంక అంటే ఆ పెళ్లి కూతురు మొండెక్కడ తెచ్చింది అన్న టైపులో మాట్లాడే వ్యక్తులు కొంతమంది ఉంటారు. అటువంటి వాళ్ళు ఎప్పుడైనా సడన్ గా దీర్ఘ సుమంగళి బావ అని చెప్పని ఆశీర్వదించి అక్షంతలు వేశారనుకో, ఎవడు ఈడేనా నిజంగా దీర్ఘ సుమంగళి బావ అని చెప్పని ఆశీర్వదించింది ఆ వ్యక్తేనా అని చెప్పని మనకే అనుమానం వస్తూ ఉంటది. ఎందుకంటే వాళ్ళ సహజత్వానికి భిన్నమైన ధోరణి ప్రదర్శించినప్పుడు ఎవరికైనా సరే ఆ విధమైన స్పందన వ్యక్తం కావటం సహజం.